Rangareddy district consumer forum. It's not a court, it is a forum. Forum issued notice to the cine actor Mahesh Babu. బాలాపూర్లో ఒక వెంచర్కి ఇతను బ్రాండ్ అంబాసిడర్గా చేశారు. చేసిన దానివల్ల వాళ్ళ మాటలు ఇవన్నీ బ్రోచర్స్ అవన్నీ చూసి ఒక డాక్టరు ఏమే బాలాపూర్లో వెంచర్లోని ఒక ప్లాట్కు 34,80,000 రూపాయలు కట్టడం జరిగిందనమాట, సతీష్ చంద్ర అనేటువంటి వాళ్ళకు. అయితే దీంట్లో ముగ్గురిని ప్రతివాదులుగా చేర్చారు. దాంట్లో మహేష్ బాబు గారు ఉన్నారనమాట. అయితే వాళ్ళు నంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళను అడిగి అడిగి అడిగేసరికి వాళ్ళు లాస్ట్కు ఒక 15 లక్షలేమో రిటర్న్ చేసినారు, మిగతాది పే చేయలేదు. అందుకోసమని వాళ్ళు కన్జ్యూమర్ ఫోరంకు అప్రోచ్ అయ్యారు. యాక్చువల్గా నేను చెప్పేది ఏమంటే, బ్రాండ్ అంబాసిడర్గా పనిచేసేటువంటి ఈవెన్ మహేష్ బాబు కానీ ఎవరైనా కూడా, ఎవరికి అవకాశం వచ్చినా కూడా వాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఏదైతే పేపర్ పంపిస్తే అది లాయర్ పంపించి వాడికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళు ఓకే చెప్పాలి. లేకుంటే గుడ్డిగా వచ్చేసి ఏమే అంబాసిడర్గా ఉంటాను అని అంటే ఇట్లాంటిది ఈ కేసులు అనేవి తప్పు. చూడండి, 15 లక్షలు అంటే ఇంకా ఇంకో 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 19 లక్షలు దగ్గర 20 లక్షల రూపాయలు ఇవ్వాలి అంతే. దానికోసమని అంత పెద్ద సినీ యాక్టర్ పైన కేసు వేశారు. యాక్చువల్గా ఇవి వాళ్ళన్నీ ఓకే అని చెప్పి అతన్ని కన్విన్స్ చేసింటాడు. అతను కూడా ఏమో ఒప్పుకోడు, డైరెక్ట్గా కన్విన్స్ చేసింటారు. కానీ అన్నీ ఉన్నాయి సార్ అది ఇది అని చెప్పి కన్విన్స్ చేసింటారు. కాబట్టి ఆ విధంగా అతను ఓకే అని ఇచ్చింటాడు అనమాట పబ్లిసిటీ. కాబట్టి మీరు కూడా కొనేటప్పుడు కూడా మీరు అట్లా అట్లా మహేష్ బాబుని చూసి మీరు ఎలా ఉంటారు, అతనేం లాయర్ కాదు కదా. మీరు కూడా కొనేటప్పుడు కూడా ఫస్ట్ లాయర్కు రెఫర్ చేసుకోవాలా. మీరు 10 లక్షలు ప్లాటు, 20 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు పెడతారు. కానీ ఆ పేపర్లు తీసుకొని లాయర్ చూపించుకొని ఒక ఒపీనియన్ తీసుకుందాం, ఏ ఒక 10,000 20,000 తీసుకుంటారు. మీరు 10 లక్షలు పెట్టేటప్పుడు ఒక 20,000 ఖర్చు అయితే ఏమైంది? తర్వాత ఏమో ఇట్లా కేసులు వేసి కోర్టులు చుట్టూ ఇంకా అది ఎప్పుడు దిగుతుందో కూడా మీకు తెలీదు, ఎన్నేళ్ళు దిగుతుంది అనేది తెలీదు. ఆ కోర్టు ఇచ్చిన తర్వాత ఇంకో కోర్టు, ఇంకో కోర్టు ఇచ్చిన ఢిల్లీ కోర్టు, ఎంత దిగాలకు కనీసం ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు పడుతుంది. సో కాబట్టి మీ సొమ్ము అయితే స్ట్రక్ అయితే అది ఇప్పుడు కోర్టులో ఉంది కాబట్టి వాళ్ళు కోర్టులోనే కడతామని అంటారు. కోర్టు ఆర్డర్ చేసేందుకు, హీరింగ్లు చేసేందుకు ఓ ఏమో అదో పెద్ద కథ. కాబట్టి మీరు ఎవరైనా కూడా కొనేటువంటి వాళ్ళు ముందు ఆ పేపర్లు తీసుకొని లాయర్కి చూపించండి. తీసుకొని లాయర్ని అడిగి కనుక్కోండి అసలు కొనగలమా లేదా అనేది. ఇది ఒక ఆనవాయితీగా మారాల. ఊరికే వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి మహేష్ బాబుని చూసి చెప్పినట్టు మహేష్ బాబు మీకు వచ్చేయమని చెప్పాడండి కొనమని? చెప్పలేదు కదా, డాక్టర్లకు చెప్పలేదు కదా మీరు కొనండి అని. అతను పార్ట్ ఆఫ్ the పనే చేశాడు అంతే. అతను చూసి మేము కొన్నామంటే ఏమండి, అతనే మీతో డైరెక్ట్ చెప్పింది ఏం లేదు కదా. మీరు లాయర్ చెప్తే కొనాలి, మహేష్ బాబుని చూసి కాదు. తప్పు మీదే ఉంది.